Hi Sitapati.
Sita వచ్చేసావా?
Thank you.
ఈ బండిని షోరూమ్ నుంచి నేనే సొంతంగా తోసుకొచ్చాను. ఫస్ట్ టైం కూర్చుంటే ఈ సీట్ మీద నువ్వే కూర్చోవాలి.
Sitapati, I love you, I love you so much.
Sita, I love you too.
Purush,
Purush అంటావేంటి? నేను నీ కాబోయే పతిని కదా, సీతాపతిని.
పల్లె పల్లె పల్లె. ఏంటే నాగమణి బొత్తిగా నల్లపోస అయిపోయావు?
బిజినెస్లో కొంచెం బిజీగా ఉన్నాను.
నీ వ్యాపారం బాగుందే, మూడు పూలు ఆరు కాయలు. పల్లె పల్లె.
ఏంటి మూడు పూలు ఆరు కాయలా?
ఏంటే పద్మ, పార్కు రావడం మానేసావు?
ఈడోడు?
కొంచెం బిజీగా ఉన్నాను.
యవనం ఐస్ క్రీమ్ లాంటిదే, చివరికి మిగిలేది పుల్లే. Ice cream, ice cream, ice cream.
అవును, నీ పేరు సీత కదా? ఆ పల్లిగాడేమో నాగమణి అంటున్నాడు, ఈ ఐస్ క్రీమ్ బండి పద్మ అంటున్నాడు. ఏంటి దత్త?
నువ్వు ఇలా కూర్చో.
చెప్పు.
సీత నా ఇంటి పేరు. నాగమణి, పద్మ, రమ్య, చిలక అవన్నీ నా ఒంటి పేర్లు.
అంటే?
చీపో, నీకన్నీ విడమర్చి చెప్పాలి. అవి నా నిక్ నేమ్స్ అమ్మా.
ఓహో,
అన్నట్టు నీకు విషయం చెప్పడం మర్చిపోయాను. బొంబాయిలో మాకు పెద్ద కంపెనీ ఉంది.
You mean Ram Gopal Varma company?
అలాంటిది కాదమ్మా, మా అమ్మ అరుంధతి కంపెనీ.
ఓహో,
ఎంతో మంది వర్కర్లు మా కంపెనీలో రాత్రనక పగలనక కష్టపడుతూ ఉంటారు.
ఆహా,
కస్టమర్లు సుఖపడుతూ ఉంటారు. ప్రతి సిటీలో మా కంపెనీకి హెడ్ ఆఫీసులు, బ్రాంచ్ ఆఫీసులు ఉన్నాయి తెలుసా?
ఆహా,
బొంబాయి, బెంగుళూరు, కలకత్తా, చెన్నై, గోవా, పూనా ఇలా ఎక్కడెక్కడి నుంచో వర్కర్లు వచ్చి మా కంపెనీలో వర్క్ చేసి వెళ్తూ ఉంటారు. లాడ్జింగు, బోర్డింగు, ఫుడ్డు, బెడ్డు అన్నీ మా కంపెనీయే భరిస్తుంది.
ఆహా, ఓహో. మీ కంపెనీ ఇండియా టూరిజం స్పాట్లో ఉందేంటి? అవును, మీ ఫ్యాక్టరీలో వర్కర్స్ హార్డ్ వర్క్ చేస్తారా?
జీతం ఎక్కువగా ఉంటుంది.
ఆహా.
వాళ్ళిష్టం, గంటలు రోజులు, ఎవరి కెపాసిటీ వాళ్ళది.
సీత, మీ కంపెనీలో నాకు కూడా ఎలాగైనా జాబ్ ఇప్పించవా?
నీకు జాబ్ ఎందుకు, మా కంపెనీయే నీది.
సీత, దీన్ని ఇంకా వదలకూడదు. దీని కంపెనీకి ఎలాగైనా సరే ఓనర్ అయిపోవాలి. ఒరే సీతాపతి, నీ జాతకం మారిపోయింది. పార్టీలు గిఫ్ట్లు ఇచ్చేసి దీన్ని దీని కంపెనీని సొంతం చేసుకో.